ఓకే, కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ తరఫున అందరూ మీడియా ప్రతినిధులందరికీ కూడా ధన్యవాదాలు ఈ యాన్యువల్ ప్రెస్ మీట్కి రావడం కోసం. అండ్ అలాగే ఈ న్యూ ఇయర్ ఈవ్లో ఏం పోలీస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది 31st నైట్కి, దాని గురించి కూడా బ్రీఫింగ్ చేయడం జరుగుతుంది. 2024లో చూస్తే కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో చాలా ముఖ్యమైన ఈవెంట్స్ కూడా జరిగింది. స్టేట్ మొత్తం కూడా జరిగింది, అలాగే ఇక్కడ కూడా జరిగింది. ముఖ్యంగా మాకు parliamentary elections last year general assembly elections అయితే ఈసారి పార్లమెంటరీ ఎలక్షన్స్ జరిగింది. దాంట్లో పోలీస్ కమిషనరేట్ సిబ్బంది అలాగే పారామిలిటరీ ఫోర్సెస్ వేరే డిపార్ట్మెంట్స్తో సమన్వయంతో కూడా ఇది చాలా ప్రశాంతంగా చేయడం జరిగింది. అలాగే అది కాకుండా కొన్ని ఫెస్టివల్స్, ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ ప్రతి సంవత్సరం జరుగుతుంది. అలాగే ఈసారి కూడా గణేష్ ఉండొచ్చు, రంజాన్ ఉండొచ్చు, అలాగే మిలాద్, ఇవి అన్నిటికీ కూడా అన్ని రిలీజియన్స్ ఫెస్టివల్స్ కూడా చాలా ప్రశాంతంగా జరిగింది. ముఖ్యంగా కమ్యూనల్ హార్మనీ ఉండాలని, ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ లేకుండా స్మూత్గా జరిపించడంలో కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ సిబ్బంది అందరు కూడా చాలా కష్టపడ్డారు. ముఖ్యంగా ఈ సంవత్సరం చూస్తే 2024లో మన మేజర్ ఫోకస్ ఏరియాస్ వచ్చేసి law and order, especially peace ఉండాలని, సొసైటీలో సమాజంలో ఎక్కడ కూడా లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఉండకూడదు, అన్ని కమ్యూనిటీస్ కూడా కలిసి ఉండాలని అదే ప్రయత్నంలో ఉన్నాము. దాని భాగంగా మనము విజిబుల్ పోలీసింగ్ పైన ముఖ్యంగా మన ఫోకస్ పెట్టాము. అలాగే ఎన్ఫోర్స్మెంట్, తర్వాత ఈ ఇల్లీగల్ యాక్టివిటీస్, శాండ్ ఉండొచ్చు, పీడిఎస్ రైస్ ఉండొచ్చు, ఎక్సైజ్ కేసెస్ ఉండొచ్చు, ఇవి అన్నిటిపైన కూడా ముఖ్యంగా దృష్టి పెట్టడం జరిగింది. తర్వాత ఇకనామిక్ అఫెన్సెస్, ఇప్పుడు నేరం జరిగిన ట్రెండ్స్ చాలా వరకు మారింది. ముందు ఒక టైప్ ఆఫ్ క్రైమ్ ఉంటే ఇప్పుడు కొద్దిగా చేంజింగ్ సొసైటీతో డిఫరెంట్ డిఫరెంట్ క్రైమ్స్ కూడా చేంజ్ అవుతుంది క్రైమ్ ట్రెండ్స్. దీంట్లో ముఖ్యంగా ఎకనామిక్ అఫెన్సెస్ చూస్తే land related documents, fake documents సృష్టించి కేసెస్ కూడా చాలా వరకు రిజిస్టర్ చేయడం జరిగింది. అలాగే జాబ్ ఫ్రాడ్స్, వీసా ఫ్రాడ్స్ అవి అన్ని కేసెస్ కూడా పెట్టడం జరిగింది. బ్యాక్.
బ్యాక్. సైబర్ క్రైమ్స్ పైన కూడా ఈ సంవత్సరం చాలా వరకు మా ఫోకస్ ఉండేది. అండ్ ట్రాఫిక్ రిలేటెడ్ ఇష్యూస్ పైన కూడా మనము ఫోకస్ పెట్టాం. అది కాకుండా ప్రజలకి దగ్గర ఉండేట్లాగా పోలీస్ కూడా చాలా వరకు మన రెగ్యులర్గా community connect initiatives like village visits, ward visits, టౌన్లో ఎక్కడ కూడా మన SIs, staff, inspectors, ACP rank వరకు కూడా ఈ విలేజ్ మీటింగ్స్, వార్డ్ మీటింగ్స్ కూడా కండక్ట్ చేసి అవేర్నెస్సే కాకుండా అక్కడ లోకల్ ఇష్యూస్ ఏముండి అది కూడా తెలుసుకొని దానిపైన పోలీసింగ్ ఫోకస్ పెట్టారు. అడ్మినిస్ట్రేషన్ వస్తే ఈసారి ఆల్మోస్ట్ మాకు 349 కొత్త రిక్రూట్ పీసీస్ జాయిన్ చేశారు. సో ఇది మాకు చాలా పెద్ద స్ట్రెంగ్త్ అయింది. ఎందుకంటే ముందు మనము ఆల్మోస్ట్ 44% వేకెన్సీ, ఆల్మోస్ట్ సంవత్సరం మొత్తం కూడా 24 జనవరి నుంచి నవంబర్ వరకు చూస్తే 44% వేకెన్సీతో మేము మా పోలీసింగ్ చేసాం. అది చాలా కష్టమైన విషయం, ఎందుకంటే అందరికీ ఓవర్ స్ట్రెస్ అయింది. అయినా కూడా అందరు మా సిబ్బంది ఎక్కడ కూడా ఎటువంటి కంప్లైంట్స్ కాకుండా చాలా వరకు కష్టపడి పోలీసింగ్ డెలివర్ చేశారు. ఏం సర్వీసెస్ ఉంటే ఏమైంది, ఈ నవంబర్లో మాకు 349 రిక్రూట్ పీసెస్ జాయిన్ అయ్యారు. దీంతో ఒకేసారిగా మాకు 17%కి వచ్చేసింది ఇంకా వేకెన్సీ. ఒక టైంలో 44% వేకెన్సీ ఉండగా ఇప్పుడు 17%కి వచ్చేసింది. సో ఇది చాలా మాకు చాలా స్ట్రెంగ్త్ అయింది. అలాగే ఈ కొత్త చట్టాలు వచ్చింది, న్యూ క్రిమినల్ లాస్, దీంట్లో కూడా మన ట్రైనింగ్ సెషన్స్ కంటిన్యూస్గా చేసుకొని మా సిబ్బంది అందరికీ కూడా కెపాసిటీ బిల్డింగ్ చేయడం జరిగింది. ఇవి అన్ని స్ట్రెంగ్త్ పెరిగినప్పటికీ మేము ఇంకా మా పెట్రోలింగ్ సిస్టమ్స్ అవి అన్నీ కూడా మా పోలీసింగ్ స్ట్రాటజీస్ ఈ నవంబర్ నుంచి ఇంకా పెంచడం జరిగింది. సో అది కాకుండా మన సిబ్బంది సంక్షేమం కోసం ఇవి మీరు చూసుకోవచ్చు, చాలా వరకు ఇనిషియేటివ్స్ తీసుకున్నాము. మా వెల్ఫేర్ పోలీస్ వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ బాగుండాలని కూడా ఇక్కడ కొన్ని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్స్, తర్వాత వాళ్ళ కోసం కొన్ని స్టెప్స్ కూడా తీసుకోవడం జరిగింది. నెక్స్ట్ మీరు చూస్తే డయల్ 100 కాల్స్ ఈ సంవత్సరంలో ఆల్మోస్ట్ 46,191 డయల్ 100 కాల్స్ మొత్తం కమిషనరేట్ పరిధిలో రిపోర్ట్ కాల్స్ వచ్చింది మనకి. ప్రతిదానికి కూడా మన వాళ్ళు డయల్ 100 సిస్టమ్ యాక్టివ్ ఉండి అన్నిటికీ కూడా రెస్పాన్స్ ఇవ్వడం జరిగింది. అలాగే పోలీస్ స్టేషన్స్ మాకు ఉండే 18 law and order police stations, అలాగే ఉమెన్ పిఎస్ ఇవి అన్నీ కలిసి మాకు ఆల్మోస్ట్ 18,625 పెటిషన్స్ పోలీస్ స్టేషన్స్లో రిపోర్ట్ అయ్యడం జరిగింది. సెంట్రల్ కంప్లైంట్ సెల్ అంటే మన పోలీస్ కమిషనరేట్లో హెడ్ క్వార్టర్స్లో ఉండే కంప్లైంట్ సెల్లోనే 3,121 పెటిషన్స్ కూడా రిసీవ్ చేయడం జరిగింది. Total FIRs, free registration of FIRs పైన మేము ఆల్మోస్ట్ జనవరి 1 నుంచి కూడా మా సిబ్బందికి వెరీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాము. చిన్న క్రైమ్ రిపోర్ట్ అయినా కూడా అది అన్ని కూడా రికార్డ్లో రావాలా, రిజిస్టర్ అవ్వాలా. సో అదే కాకుండా ఎనీ ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ వర్క్లో కూడా రెగ్యులర్ ఎఫ్ఐఆర్స్ కూడా పెట్టడం జరిగింది. ఆల్మోస్ట్ 7,027 ఎఫ్ఐఆర్స్ ఈ సంవత్సరం రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో ఇన్వెస్టిగేషన్ మేము ఫైనలైజ్ చేసే కేసెస్ ఆల్మోస్ట్ 5,180 కేసెస్లో కూడా ఇన్వెస్టిగేషన్ మొత్తం పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసి ఛార్జ్ షీట్స్ కానీ ఫైనల్ రిపోర్ట్ ఫైల్ చేయడం జరిగింది. నెక్స్ట్, ఇది మీరు ఆ బ్రేకప్ చూసుకోవచ్చు 2023 అండ్ 24లో కంపారిజన్లో. 23లో 14,000 పెటిషన్స్ వస్తే ఈసారి 18,000 పెటిషన్స్ వచ్చింది. అలాగే సెంట్రల్ కంప్లైంట్ సెల్ కమిషనరేట్లో 1,300 వస్తే ఈసారి ఆల్మోస్ట్ 3 టైమ్స్ అంటే 3,121 పెటిషన్స్ రిసీవ్ చేయడం జరిగింది. దాంట్లో మీరు చూస్తే ఆ బ్రేకప్లో ఎక్కువగా 23% ఎకనామిక్ అఫెన్సెస్ అంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్, ల్యాండ్ ఇష్యూస్, లేకపోతే జాబ్ ఫ్రాడ్ కేసెస్లో 23% సింగిల్ హెడ్ కింద. అదర్ అఫెన్సెస్ 61%, అది మ్యాట్రిమోనియల్ ఉండొచ్చు, చిన్న కొట్లాడటం ఉండొచ్చు, ఇవి అన్నింటిలో కూడా పెటిషన్స్ రిసీవ్ అవ్వడం జరిగింది. నెక్స్ట్, ఇది ఫైనాన్షియల్ సైబర్ క్రైమ్స్ చూస్తే అంటే ఫైనాన్షియల్ సైబర్ క్రైమ్స్, ఈ సైబర్ క్రైమ్స్లో ఫైనాన్షియల్ ఇంప్లికేషన్స్ ఉండే క్రైమ్స్ చూస్తే 2023లో 1,600 NCRP portal, మామూలుగా సైబర్ క్రైమ్ రిపోర్టింగ్ అయితే ఇమీడియట్గా 1930 కానీ ఈ పోర్టల్లో రిపోర్ట్ అక్నాలెడ్జ్మెంట్ కాపీ ఇస్తారు. సో ఇది ఈసారి ఆల్మోస్ట్ 2 టైమ్స్, 1,600 లాస్ట్ టైం అయితే 2,200 ఈసారి రిపోర్ట్ అయింది. అలాగే కేసెస్ కూడా చూస్తే 258 లాస్ట్ ఇయర్ అయితే ఈసారి 270. సో సైబర్ క్రైమ్ ట్రెండ్ మీరు చూస్తే గ్రాడ్యువల్గా అది ఇంక్రీజ్ అవుతుందని కనిపిస్తుంది. ఎంత అవేర్నెస్ క్రియేట్ చేస్తే కూడా కొత్త కొత్త మోడస్ ఆపరెంటితో సైబర్ క్రైమ్ జరుగుతుంది. అలాగే ఒకటి దీంట్లో ఇంపార్టెంట్ ఏంటంటే సైబర్ క్రైమ్ జరగడం ఒకటి, క్విక్ రెస్పాన్స్తో మేము వాళ్ళు మనీ సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్ విక్టిమ్స్కి. ఆల్మోస్ట్ 2023లో 114 కేసెస్ అయితే ఈసారి 233 కేసెస్లో మేము దాంట్లో అమౌంట్కి సేవ్ చేయడం జరిగింది ఇమీడియట్గా రెస్పాన్స్ ఇచ్చి. దీంట్లో మీరు అమౌంట్ చూస్తే క్రోర్స్లో ఉంది కింద గ్రాఫ్, అది పుట్ ఆన్ హోల్డ్ 2023లో 1.74 క్రోర్సే సేవ్ చేయడం జరిగింది, అంటే హోల్డ్లో పెట్టడం. ఈసారి మేము క్విక్ రెస్పాన్స్ వల్ల 9.87 క్రోర్స్ వరకు మేము సేవ్ చేసాం. అంటే అది పోకుండా విక్టిమ్ అమౌంట్ ఎక్కడ వేరే అకౌంట్స్కి పోకుండా 9.87 క్రోర్స్ అమౌంట్ మేము సేవ్ చేసాం. దీంట్లో మళ్ళీ చూస్తే లాస్ట్ ఇయర్ ఓన్లీ 66 lakhs release చేయడం జరిగింది, అంటే విక్టిమ్స్కి మళ్ళీ రిలీజ్ చేసి రిటర్న్ ఇవ్వడం జరిగింది 66 lakhs. ఈసారి 2.57 క్రోర్స్ అమౌంట్ సైబర్ క్రైమ్లో ఇన్వాల్వ్ అయ్యే విక్టిమ్స్కి రిటర్న్ చేయడం జరిగింది కోర్ట్ ఆర్డర్స్ తీసుకొని. సో ఇది చాలా మేజర్ ప్రోగ్రెస్ చూస్తే మన సైడ్ నుంచి కూడా పోలీస్ రెస్పాన్స్ సైడ్ 9.87 క్రోర్స్ మేము హోల్డ్లో పెట్టడం జరిగింది. అదే కాకుండా 2.57 క్రోర్స్ కింద గ్రాఫ్ రెండు గ్రాఫ్స్ చూస్తే దాంట్లో 2.57 క్రోర్స్ మేము వాళ్ళకి రిఫండ్ కోసం కూడా రిలీజ్ కోసం మొత్తం ప్రాసెస్ కంప్లీట్ చేసి వాళ్ళకి ఫెసిలిటేట్ చేసాం విక్టిమ్స్కి. నెక్స్ట్, ఈసారి మొత్తం మేము క్రైమ్ ట్రెండ్స్ చూసాము. క్రైమ్ ట్రెండ్స్ చూస్తే మాకు సైబర్ చీటింగ్ కేసెసే 46 అంటే ఓవరాల్గా హైయెస్ట్ ఏ హెడ్ కింద పెరిగిందంటే ఇకనామిక్ అఫెన్సెసే పెరిగింది. మొత్తం కూడా హైయెస్ట్ ఇంక్రీజ్ ఆఫ్ క్రైమ్ అన్ని హెడ్స్ తీసుకుంటే 2024లో ఫైనాన్షియల్ రిలేటెడ్ క్రైమ్సే పెరుగుతుందని దాని అర్థం. ఆ ట్రెండ్ అదే 10% ఆల్మోస్ట్ అది of total crime economic offences ఉంది. మళ్ళీ అదే బ్రేకప్ చేస్తే సైబర్ చీటింగ్ కేసెస్ 46% ఉంది. దాంట్లో అదర్ చీటింగ్ కేసెస్ ఉండొచ్చు, అది 19% ఉంది. Then land related 15%, money related 8%, chit fund cases 7% and job fraud 5%. So ఇది అన్ని కూడా హైయెస్ట్ హెడ్ ఏది చూస్తే ఫైనాన్షియల్ అఫెన్సెస్ ఒక రాబోయే రోజులో అదే ఛాలెంజ్ అవుతుంది పోలీసింగ్కి. సో అదే దృష్టిలో పెట్టుకొని మన పోలీసింగ్ స్ట్రాటజీస్ కూడా మారాల్సి వస్తుంది. సో ఇది మీకు అది breakup highest reported crime 2024లో economic offences. Second graph, second diagram చూస్తే క్రైమ్ రిడక్షన్ హెడ్స్ ఎక్కడెక్కడ మాకు తగ్గింది చూస్తే మర్డర్ 33% డౌన్ అయింది, తగ్గింది. ఫ్యాటల్ యాక్సిడెంట్స్ అంటే యాక్సిడెంట్స్లో డెత్ ఉండే కేసెస్ కూడా 9.37%, 36% తగ్గింది. ఇవన్నీ డౌన్ అయింది, తగ్గింది. Robbery and dacoity cases 38% reduce అయింది. రయటింగ్ 44% తగ్గింది. స్నాచింగ్ 30% తగ్గింది. సో ఇవి అన్నీ కూడా అంటే ముఖ్యంగా మాకు తెలిసిన మేజర్ హెడ్స్ ఎక్కడెక్కడ కొంత ఇష్యూస్ జరగవచ్చు, అవి అన్నీ కూడా ఈ హెడ్స్లో క్రైమ్ ఈ సంవత్సరం తగ్గింది. నెక్స్ట్, ఇకనామిక్ అఫెన్సెస్, ఎందుకంటే అదే ఫోకస్ పెడుతున్నాం, మాక్సిమం అదే ఇంక్రీజ్ కాబట్టి చూస్తే ముఖ్యంగా బ్రాడ్గా మూడు categories: land related cases, chit fund cases, job fraud cases. ఇవే ఎక్కువగా రిపోర్ట్ అవుతుంది. కానీ ఇదే ఎక్కువ పబ్లిక్ ఇంపాక్ట్ అవుతుంది కాబట్టి ల్యాండ్ రిలేటెడ్ కేసెస్లో fake documents, fake boundaries, false documents create చేసి ఫాల్స్ హౌస్ నంబర్స్ తీసుకోవడం, ఇవి అన్నింటిలో కూడా 113 ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ అవ్వడం జరిగింది. దాంట్లో 179 మందికి అరెస్ట్ చేసాం మేము as per the procedure of law. అది కాకుండా దీంట్లోనే మీరు చూస్తే 113 ఎఫ్ఐఆర్స్లో ఫేక్ బౌండరీ సంబంధి కేసెస్ 60 కేసెస్ ఉంది.
సో ఇది మీకు ల్యాండ్ రిలేటెడ్ కేసెస్ డేటా. అలాగే చిట్ ఫండ్ పైన కూడా ఫోకస్ పెట్టాం మేము ఈసారి. కొన్ని major chit fund companies like Akshara, Kanakadurga chit funds పైన కూడా కేసెస్ నమోదైంది. చూస్తే టోటల్గా అండ్ అదర్ కేసెస్ కూడా, అదర్ కంపెనీస్ కూడా దీంట్లో 50 ఎఫ్ఐఆర్స్ రిజిస్టర్ చేయడం జరిగింది. దాంట్లో 16 అరెస్ట్స్ చేశాము. ముఖ్యంగా దీంట్లో ఈసారి డైరెక్టర్స్ కూడా, ఎవరెవరు చిట్ ఫండ్ కంపెనీ డైరెక్టర్స్కి నైన్ మెంబర్స్కి అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఇది కాకుండా ఈ చిట్ ఫండ్ కంపెనీ డైరెక్టర్స్కి ఉండే ఏమేమి ఆస్తులు ఉంది, వాళ్ళది ప్రాపర్టీస్, వాళ్ళది రిలేటెడ్ అకౌంట్స్ ఏముంది, అవి అన్ని కూడా లిస్ట్ అవుట్ చేసి గవర్నమెంట్ కూడా అది అన్ని అటాచ్మెంట్ కోసం రాయడం జరిగింది. సో that అది protection of financial depositors, deposit కంపెనీస్లో ఎవరెవరు విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళు ప్రొటెక్ట్ చేయడానికి ఈ చట్ట ప్రకారంగానే మనకి ఇది గవర్నమెంట్కి కూడా ఈ ప్రాపర్టీస్ లిస్ట్ అవుట్ చేసుకొని అది గవర్నమెంట్కి రాయడం జరిగింది. సో అది ప్రాసెస్ అయితే ఫర్దర్గా కూడా దానికి లాజికల్ ఎండ్కి తీసుకుంటాము. జాబ్ ఫ్రాడ్ కేసెస్ చూస్తే 33% ఫాల్స్ జాబ్స్ ప్రామిసెస్తో లేకపోతే ఏదో ఫేక్ రిక్రూట్మెంట్ చూపించి అవి అన్ని 33 కేసెస్లో 27 మందికి అరెస్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్, ఎన్ఫోర్స్మెంట్ మాకు చాలా ఫోకస్ ఉండేది ఈ సంవత్సరము, మెయిన్లీ ఇల్లీగల్ యాక్టివిటీస్ పైన. ముఖ్యంగా చూస్తే శాండ్ కేసెస్ 23-24 కంపారిజన్ చూస్తే చాలా వరకు మా ఎన్ఫోర్స్మెంట్, మా సిబ్బంది అందరు కూడా డే నైట్ కష్టపడి ఎన్ఫోర్స్మెంట్ పైన, అది లా అండ్ ఆర్డర్ పోలీస్ ఉండొచ్చు, అలాగే క్రైమ్ ఉండొచ్చు, టాస్క్ ఫోర్స్, స్పెషల్ పార్టీస్ అందరూ కూడా దీనిపైన ఫోకస్ పెట్టారు. లాస్ట్ ఇయర్ 27 కేసెస్ రిజిస్టర్ అయితే శాండ్ పైన, ఈసారి 610 కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. Then accused last year 129 అయితే ఈసారి 1198 అక్యూజ్డ్, 198 అక్యూజ్డ్కి అరెస్ట్ చేసి ఆ వెహికల్స్ కూడా మీరు చూస్తే 797 వెహికల్స్ సీజ్ చేయడం జరిగింది. ఇది ఓన్లీ శాండ్ కేసెస్. అలాగే నార్కోటిక్స్ మీకు అందరు తెలుసు, స్టేట్ మొత్తం కూడా నార్కోటిక్స్ పైన ఫోకస్ ఉంది కాబట్టి దాంట్లో కూడా మన కేసెస్ 39 రిపోర్ట్ అయింది, 85 మంది అరెస్ట్ చేస్తాం. అండ్ క్వాంటిటీ ఆఫ్ గాంజా కూడా ఈసారి ఆల్మోస్ట్ 128 కేజీస్ NDPS కేసెస్లో క్వాంటిటీ సీజ్ చేయడం జరిగింది. గ్యాంబ్లింగ్ కేసెస్లో కూడా అలాగే there has been a rise దాంట్లో ఎన్ఫోర్స్మెంట్ వర్క్లో 91 కేసెస్ అయితే 593 అక్యూజ్డ్కి కూడా దీంట్లో సైట్ చేసి వాళ్ళపైన చట్టపరంగా చర్యలు తీసుకోవడం జరిగింది. నెక్స్ట్, పీడిఎస్ కేసెస్ కూడా ఈసారి కొంత ఫోకస్ ఉండేది. దీంట్లో చూస్తే 10 కేసెస్లో లాస్ట్ ఇయర్ ఉంటే ఈసారి 99 కేసెస్ అయింది. 22 మంది లాస్ట్ ఇయర్ అరెస్ట్ అయితే ఈసారి 189 మంది అయ్యారు. అలాగే 6 వెహికల్స్ లాస్ట్ ఇయర్ సీజ్ అయింది, ఈసారి 96 వెహికల్స్ సీజ్ అయింది. దాని కింద గ్రాఫ్ చూస్తే క్వింటల్స్లో లాస్ట్ టైం 553 క్వింటల్స్ అయితే ఈసారి almost 8 times that quantity 4289 quintals PDS rice seize చేయడం జరిగింది కేసెస్లో. అలాగే ఎక్సైజ్ యాక్ట్ కేసెస్ కూడా మీరు చూసుకోవచ్చు.
ఈసారి ఎక్కువ కేసెస్ పెట్టడం జరిగింది. అలాగే క్వాంటిటీ ఆఫ్ సీజర్ కూడా 4257 ఉంది compared to 2641 last year. Next, traffic and road safety. ఇది ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఏ కాకుండా వేరే స్టేక్ హోల్డర్స్ కూడా ఇన్వాల్వ్ చేయడానికి మనం ప్రయత్నం చేశాము. ఎస్పెషల్లీ కార్పొరేషన్ లిమిట్స్లో కూడా మూడు కన్వర్జెన్స్ మీటింగ్ కాన్సెప్ట్ సిటీస్లో ఎలా ఉంటుంది, అలాగే ఇక్కడ కూడా కన్వర్జెన్స్ మీటింగ్ పెట్టడం జరిగింది. అన్ని stake holders, municipal corporation, R&B, RTC, అలాగే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్, వీళ్ళందరికీ కూడా దాంట్లో భాగస్వామ్యం చేసుకొని అందరు కలిసి పనిచేయాలని కన్వర్జెన్స్ మీటింగ్ కమిషనరేట్ ఆధ్వర్యంలో చేయడం జరిగింది. అదే కాకుండా ఆటో డ్రైవర్స్ డేటాబేస్ కూడా క్రియేట్ చేయడం జరిగింది. జనవరి నుంచి అది ట్రాఫిక్ వింగ్ వాళ్ళు దానిపైన ఫోకస్ పెట్టారు. ఎందుకంటే చాలా వరకు ఆటోస్ నడుస్తుంది కాబట్టి వాళ్ళు డ్రైవర్స్ డేటాబేస్ కోసం. హెవీ వెహికల్ రెస్ట్రిక్షన్ నోటిఫికేషన్ ఈసారి ఫస్ట్ టైం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే heavy vehicles work hours, regular work hours లోపల రాకుండా వాళ్ళు బైపాస్లో వెళ్ళాలని ఒక హెవీ వెహికల్కి రెస్ట్రిక్షన్ పెట్టుకుంటూ ఒక నోటిఫికేషన్ కూడా జారీ చేయడం జరిగింది. అలాగే హుజురాబాద్, గంగాధర్ ఇక్కడ అన్ని కూడా ట్రాఫిక్ డిటాచ్మెంట్స్ అడిషనల్గా పెట్టడం జరిగింది. ముందు ఓన్లీ కరీంనగర్ టౌన్లో ట్రాఫిక్ వింగ్ పనిచేసింది. ఇప్పుడు ట్రాఫిక్ డిటాచ్మెంట్ చేసి హుజురాబాద్, గంగాధర్లో కూడా పెట్టడం జరిగింది. 50 ఎన్క్రోచ్మెంట్ డ్రైవ్స్ టౌన్లోనే చేయడం జరిగింది. అలాగే వేరే చోట కూడా చేశారు ట్రాఫిక్ వింగ్ వాళ్ళు. ఫైవ్ జంక్షన్స్లో కొత్త సిగ్నల్స్, ఆల్రెడీ సిగ్నల్స్ ఉండేది, బట్ దానికి యాక్టివేట్ చేయడం జరిగింది ఫైవ్ జంక్షన్స్లో. అలాగే రోడ్ సేఫ్టీ కూడా చాలా వరకు మెజర్స్ తీసుకున్నాము. అండ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా ముఖ్యంగా ఈసారి కొద్దిగా irregular number plate, drunk and డ్రైవింగ్లో convictions రావడానికి సో that deterrence ఉంటుందని, అలాగే మైనర్ డ్రైవింగ్ పైన ఫోకస్ పెట్టాం. ముఖ్యంగా కింద చూస్తే మీరు 2024లో డీడీ కేసెస్లో 23లో 53 ఇంప్రిజన్మెంట్స్ అయితే ఈసారి 147 మందికి జైలు శిక్ష పడింది డీడీ కేసెస్లో. 53 లాస్ట్ ఇయర్ అయితే almost three times that figure ఈసారి వాళ్ళకి జైలు శిక్ష పడింది డ్రంక్ అండ్ డ్రైవింగ్ కేసెస్లో. అలాగే మిగతా డేటా కూడా మీకు అక్కడ కనిపిస్తుంది స్లైడ్స్. నెక్స్ట్. సో ఇవి అన్ని కొన్ని మన వాళ్ళు ప్రోయాక్టివ్గా పోలీసింగ్ స్టెప్స్ తీసుకున్నారు. అవేర్నెస్ ఆల్మోస్ట్ అన్ని చోట కాలేజెస్ ఎన్డీపీఎస్ నార్కోటిక్స్ పైన పెట్టడం జరిగింది. ప్రతి కాలేజ్లో ట్రై చేసాం మేము రీచ్ అవుట్ అవ్వడానికి. Almost anti drug committees, 158 anti drug committees colleges, educational ఇన్స్టిట్యూషన్స్లో form చేయడం జరిగింది. అలాగే యాంటీ ర్యాగింగ్ కోసము, ఉమెన్ ఇష్యూ, సైబర్ క్రైమ్ కోసం చాలా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మన వాళ్ళు చేశారు. ఈ బ్యాడ్ క్యారెక్టర్స్ పైన సర్వేలెన్స్, ఇంటెన్సిఫైడ్ నైట్ పెట్రోలింగ్, ఇవి అన్నీ కూడా మాకు మా వాళ్ళు తక్కువ ఫోర్స్ అయినా కూడా చాలా వరకు యాక్టివ్గా చేశారు. ఇప్పుడు అయితే మాకు ఫోర్స్ వచ్చింది కాబట్టి ఇంకా ఇంటెన్సిఫై చేసాము. అండ్ భరోసా సెంటర్ మీ అందరు తెలుసు, మొన్నే జస్ట్ డీజీ గారు లాస్ట్ వీక్ వచ్చి దానికి కూడా ఇనాగ్రేట్ చేశారు. ఈ సంవత్సరం ఖచ్చితంగా రాబోయే సంవత్సరంలో దాంట్లో కూడా మంచి రిజల్ట్స్ వస్తుందని అందరు కూడా ఆశిస్తున్నాం. అలాగే అదే కాకుండా కొన్ని మన వాళ్ళ సిబ్బంది ప్రాంప్ట్ రెస్పాన్స్తో 23 మందికి లైఫ్ సేవ్ చేశారు డిఫరెంట్ సిచ్యువేషన్స్లో. అది లేక్ పోలీస్ ఉండొచ్చు, లేకపోతే వేరే చోట. దాంట్లో ముఖ్యంగా ఒకటి చూస్తే వీణవంక పిఎస్లో కూడా ఒక కానిస్టేబుల్ ఆల్మోస్ట్ 4 కిలోమీటర్స్ ఆయనకి షోల్డర్ భుజం పైన పెట్టుకొని నడుచుకొని పరిగెత్తి వెళ్ళి ఆయన తీసుకొని ఆ మనిషికి పాయిజన్ తీసుకుంటే లైఫ్ సేవ్ చేశారు. ఆయనకి కూడా మంచి రివార్డ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇలాగా మా పోలీస్ సిబ్బంది లైన్ ఆఫ్ డ్యూటీలో ఎప్పుడు కూడా ఏదైనా క్రైసిస్ సిచ్యువేషన్ వస్తే ఆల్మోస్ట్ చాలా బాగా రెస్పాన్స్ చేసి 23 లైఫ్ సేవ్ చేశారు. ఈ సంవత్సరం కూడా కొన్ని షీట్స్ కూడా అలాగే కొత్త వాళ్ళపైన షీట్స్ కూడా ఓపెన్ చేయడం జరిగింది. అండ్ లైఫ్ కన్విక్షన్స్లో కూడా 5 కేసెస్లో లైఫ్ కన్విక్షన్స్ కూడా రావడం జరిగింది. ఆ డీటెయిల్స్ కూడా మీకు షేర్ చేస్తాను. అండ్ 2 కేసెస్ రీసెంట్లీ కూడా మన ఇద్దరు ఇది ఎస్ఐ గంగాధర్ అలాగే 3 టౌన్ 1 టౌన్లో 1 town inspector and SI Gangadhar వీళ్ళిద్దరు కూడా చాలా ప్రాంప్ట్గా రెస్పాండ్ అయ్యి ఆల్మోస్ట్ ఆటోలో వాళ్ళు వెళ్తుంటే ప్యాసింజర్స్ మిస్ చేసేసారు గోల్డ్. చెప్పిన వెంటనే విదిన్ ఫ్యూ అవర్స్ దానికి ట్రేస్ చేసి, లేకపోతే అది మళ్ళీ గ్రేవ్ కేస్ అయ్యే సందర్భం ఉండేది. అది ఇమీడియట్గా సీసీ కెమెరాస్ చూసుకొని లొకేషన్ ట్రాక్ చేసుకొని ఆల్మోస్ట్ 20 తులా గోల్డ్ 2 కేసెస్లో కూడా దానికి రికవర్ చాలా ప్రాంప్ట్గా చేశారు. విక్టిమ్స్ కూడా ఎవరు లూజ్ చేసే వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. ఎందుకంటే అది చాలా ప్రాంప్ట్గా వీళ్ళిద్దరు inspector 1 town and SI Gangadhar వాళ్ళ టీంతో కలిసి దానికి రికవర్ చేశారు. నెక్స్ట్, సో 2025 మాకు మళ్ళీ కొత్త ఛాలెంజెస్ కూడా రావచ్చు. అది మేము ఇప్పుడు చెప్పలేం, కానీ దానికి రెస్పాండ్ అవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఫోర్స్ మొత్తం ఇప్పుడు స్ట్రెంగ్త్ కూడా పెరిగింది కాబట్టి పోలీసింగ్ కూడా ఇంకా మేము బెటర్ డెలివరీ చేయొచ్చని పబ్లిక్కి ఆశిస్తున్నాము. ముఖ్యంగా మన ఫోకస్ 2025లో visible policing and enforcement just like in 2024 దానిపైన పెడతాం. Surveillance and trouble mongers and street rowdyism. So trouble mongers ఎవరెవరు ఉన్నారు వాళ్ళపైన అలాగే సర్వేలెన్స్ ఉంటుంది. వాళ్ళకి మేము ఖచ్చితంగా వాళ్ళ యాక్టివిటీస్ ఎటువంటి anti social elements, law and order problems create చేసుకొని అలాగా చేయకూడదని కంటిన్యూస్గా మా నిఘా వాళ్ళపైన ఉంటుంది. అండ్ స్ట్రీట్లో రౌడీజం చేయడము అలాగే ఏదైనా మా నోటీస్కి వస్తే, పబ్లిక్ నోటీస్కి వస్తే కూడా వాళ్ళపైన కూడా ఖచ్చితంగా మేము ఫోకస్ పెడతాం ఈసారి. Then economic offences మీరు ఆల్రెడీ చూసుకున్నారు ఎలాగ రైజింగ్ ట్రెండ్స్ ఎక్కువగా ఎకనామిక్ అఫెన్స్, సైబర్ క్రైమ్ పైన అవుతుంది కాబట్టి మా ఫోకస్ ఆ డైరెక్షన్లో ఉంటుంది.
ట్రాఫిక్ రెగ్యులేషన్ కోసం ఇంకా అదర్ స్టేక్ హోల్డర్స్ని కూడా భాగస్వామ్యం చేస్తూ మనం కూడా ఇంకా ముందుకెళ్ళాలని, అందరిది సపోర్ట్ కావాలని కూడా అపీల్ చేస్తున్నాం. కెపాసిటీ బిల్డింగ్, మా సిబ్బందికి ట్రైనింగ్ రెగ్యులర్గా పెడతాం. ఎందుకంటే కొత్త చట్టాలు వచ్చింది, అందరికి ఇంకా దానిపైన ఫర్మ్గా గ్రిప్ రావాలంటే ఇంకా ట్రైనింగ్ కావాల్సి వస్తుంది. అందుకే దానిపైన మేము ఈ సంవత్సరం కూడా ఫోకస్ పెడతాం. కమ్యూనిటీ కనెక్ట్, ఎప్పుడు కూడా ప్రజలకి దగ్గర ఉండి వాళ్ళకి భరోసా ఇవ్వడం మా ఒక ఆబ్జెక్టివ్. సో దాని సందర్భంగా మేము ఇంకా అవేర్నెస్ ప్రోగ్రామ్స్, ఇంకా విలేజ్ విజిట్స్, వార్డ్ విజిట్స్ అవి అన్నింటిలో కూడా మనము మా సిబ్బంది అందరు కూడా దానికోసం సిద్ధంగా ఉంటారు. ముఖ్యంగా and at the end, policing will be firm and responsive. ఈ రెండు పైననే మా ఫోకస్ ముందు నుంచి ఉంది. మా పోలీసింగ్ ఖచ్చితంగా ఫర్మ్గా ఉంటుంది అండ్ రెస్పాన్సివ్గా ఉండాలని కూడా మా సిబ్బంది అందరు కూడా సిద్ధంగా ఉన్నారు. 2025లో ఖచ్చితంగా పబ్లిక్ నమ్మకం మా పైన ఎంత ఉంది, దానికి అదే మెయింటైన్ చేయాలని, ఇంకా బెటర్ మన కష్టపడి ఇంకా రిజల్ట్స్ ఇస్తామని కూడా మేమందరు కూడా అదే ఆశిస్తున్నాం. ముఖ్యంగా ఈ 2024లో లాస్ట్లో చెప్పాలంటే మా మీడియా ప్రతినిధులు అందరూ కూడా పోలీసింగ్ ఎఫర్ట్స్కి పబ్లిక్కి చేర్పించడంలో చాలా మేజర్ రోల్ ప్లే చేశారు. ఎందుకంటే ప్రతి ఒక్కరిది ఒక ఇంపార్టెన్స్ ఉంటుంది సొసైటీలో. మేము పని చేస్తే, పబ్లిక్ కోసం ఏదైనా చేస్తే ఆర్ వాళ్ళు అవేర్నెస్ క్రియేట్ చేయాలంటే అది మీడియా ద్వారానే అవుతుంది. సో మీడియా ప్రతినిధులు అందరూ కూడా మా వాళ్ళందరూ ఇక్కడ కరీంనగర్లో ఎవరు పని చేస్తున్నారో అందరూ కూడా ఏదో దానికి ఆ మొత్తం రోల్కి చాలా చక్కగా మీరు తీసుకొని పబ్లిక్లో కూడా పోలీసింగ్ చేసిన ఎఫర్ట్స్, పోలీస్ చేసిన ఎఫర్ట్స్, పోలీసింగ్ మెజర్స్ అన్నీ కూడా మీరు చాలా కరెక్ట్గా కరెక్ట్ టైంలో అందించారు. దానివల్ల పబ్లిక్లో కూడా అవేర్నెస్ వచ్చింది మాకు కూడా. అందుకే మీరు చూస్తే పెటిషన్స్ చాలా వరకు ఇంక్రీజ్ అయింది. పోలీస్ స్టేషన్స్లో ఉండొచ్చు కానీ మన కమిషనరేట్ ఎంటైర్ డిస్ట్రిక్ట్లో ఆర్ ఈవెన్ కమిషనరేట్ పరిధిలో. సో మీడియాది రోల్ చాలా ప్రత్యేకంగా ఇంపార్టెంట్ ఉండేది ఈ 2024లో. అలాగే 2025లో కూడా మీరందరూ కూడా మాతో కలిసి పబ్లిక్కి మంచి జరగాలని అదే డైరెక్షన్లో ఒక సేఫ్ అండ్ సెక్యూర్ ఎన్వైరన్మెంట్ ఉండాలా, లా అండ్ ఆర్డర్ పర్ఫెక్ట్గా మెయింటైన్ అవ్వాలని మీ అందరికీ కూడా కోరుకుంటున్నాం. అలాగే మీకు, మీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ తరపు నుంచి very advance happy new year. But 31stకి మేమందరూ కూడా రోడ్స్లో ఉంటాము. 31st night మీరందరూ కూడా మాకు సహకరించండి. 31st నైట్లో ఇంటెన్సిఫైడ్ డ్రంక్ అండ్ డ్రైవింగ్, తర్వాత మన పోలీస్ ప్రెజెన్స్ చెక్ పోస్ట్ అన్ని చోట్ల ఉంటుంది. సో అండ్ ఆల్ ఆఫీసర్స్ అందరు కూడా ఫీల్డ్లోనే ఉంటారు. పబ్లిక్కి కూడా ఒక అపీల్ ఏంటంటే మాతో కోఆపరేట్ చేయండి, మీ ద్వారా చెప్తున్నాం, మాతో కోఆపరేట్ చేయండి. 31st night పీస్ఫుల్గా అయితే ఫస్ట్ నుంచి నెక్స్ట్ ఇయర్ కూడా మంచిగా మీరు కూడా ఉండాలా, మీ ఫ్యామిలీస్ మంచిగా ఉండాలా. ఒక నైట్లో ఏదైనా తప్పు జరిగి ఏది జరిగితే మొత్తం నెక్స్ట్ ఇయర్ మీరే మీకోసం అది బాగుండదని పబ్లిక్కి కూడా మీ ద్వారా చెప్తున్నాము. సో 31st నైట్కి మా బందోబస్తు ఎలాగా లాస్ట్ ఇయర్ కూడా పెట్టాం, 31st night almost more or less on that same level అదే జరుగుతుంది. అది కాకుండా ఒక నోట్ కూడా సెపరేట్గా ఇస్తాం, రెస్ట్రిక్షన్స్ ఎక్కడెక్కడ ఏముందని మీకు వెళ్తూ వెళ్తూ అది కూడా ఇచ్చేస్తాం. మరి ఒకసారి మీ అందరికీ కూడా మా డిపార్ట్మెంట్కి కంటిన్యూస్గా సపోర్ట్ ఇవ్వడం కోసం మీ అందరికీ ధన్యవాదాలు. అలాగే నెక్స్ట్ ఇయర్ కోసం మీకు, మీ కుటుంబ సభ్యులందరికీ కూడా wish you very advance happy new year. Thank you. Any questions అయితే మీరు అడగవచ్చు. మైక్ ఒకటి ఉంటే అక్కడ కూడా ఇచ్చేస్తే.